మనము third standard second language Telangana గవర్నమెంట్ది Telugu చూస్తూ ఉన్నాము. ముగ్గులు అనేటువంటి లెసన్ యొక్క NOTES అన్నమాట. ముగ్గులు ఎప్పుడెప్పుడు వేస్తారు? ముగ్గులు వచ్చేసి పండగలప్పుడు, తర్వాత వచ్చేసి శుభకార్యాలకు, మరియు ముగ్గులు వచ్చేసి ప్రతిరోజు వేస్తూ ఉంటారనమాట. పాఠం బొమ్మలో ఏమేమి ఉన్నాయి? పాఠంలో బొమ్మలో వచ్చేసి ఒక అబ్బాయి అమ్మాయి నిల్చొని ఉన్నారు, ముగ్గుల్ని చూస్తూ ఉన్నారు. ఇద్దరు స్త్రీలు వచ్చేసి ఇంటి ముందు ముగ్గులు పెడుతూ రంగులు వేస్తూ ఉన్నారనమాట. క్రింది పాఠంలోని గేయ వాక్యాలు తారుమారైనాయి. పాఠం చదివి వాటిని సరైనటువంటి వరుసలో రాయండి. రతనాల ముగ్గులు, ముత్యాల ముగ్గులు, ముచ్చటైన ముగ్గులు, రంగుల ముగ్గులు. రంగుల ముగ్గులు, రతనాల ముగ్గులు, ముచ్చటైన ముగ్గులు, ముత్యాల ముగ్గులు అనేటువంటిది వరుస క్రమంలో రాసి ఉన్నాము. తర్వాత వచ్చేసి గా ఒత్తు పదాలను వచ్చేసి పాఠాలలో గుర్తించండి, మీరే గుర్తించండి. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాను గమనించండి. లగం లగ్గం, మగం మగ్గం, దగ్గు దగు దగ్గు, రఘు రగ్గు అంటే ఒత్తు పలకడి ఆల్సినటువంటి అక్షరాలని మనము ఇక్కడ పదాలని చూసాము. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. వేరే అక్షరాలకు గా ఒత్తు పదాల కింద గీత గీయండి. ఇక్కడ కొన్ని పదాలు చూడండి. గాకు గా ఒత్తు కాకుండా మిగతా హల్లులకి గా ఒత్తు వచ్చినటువంటి వాటిని అండర్లైన్ చేయమని చెప్పారనమాట, గీత గీయమని చెప్పారు. బుగ్గ, రగ్గు, మగ్గం, మార్గం. రాకి గా ఒత్తు వచ్చింది కాబట్టి అక్కడ అండర్లైన్ చేశాము. దర్గా, రాకి గా ఒత్తు, బొగ్గు, ముగ్గు, సద్గుణం, దాకి గావొత్తు వచ్చింది. తర్వాత అగ్గి, దుర్గా, రాకి గావొత్తు, మొగ్గ, పగ్గం, బుగ్గి, విగ్గు, ఖడ్గం, డాకి గావొత్తు, దగ్గర, దగ్గు, ఉగ్గు, లగ్గం, వర్గం, రాకి గావొత్తు వచ్చింది కాబట్టి దాన్ని కింద గీత గీయడం జరిగింది. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో పూరించండి, చదవండి. ఇక్కడ చూడండి. దుర్గా, బుగ్గ, ఉగ్గు, దగ్గు, దగ్గర. రజనీ దగ్గర జామకాయ ఉన్నది. శ్రీను గోపి దుర్గ గుడికి వెళతారు. తాతకు దగ్గు రాలేదు. సీత బుగ్గ మీద చుక్క ఉన్నది. అమ్మ పాపాయికి ఉగ్గు తినిపించింది. తర్వాత క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గడిలో వచ్చేసి గా ఒత్తు తీర్చిదిద్దండి. ఇక్కడ గా ఒత్తుతో కూడినటువంటి గుడింతాలని మనము ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ చూడండి. గ గా, గి గీ, గు గు, గె గే, గై, గో గో, గౌ గం గా. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలు పేర్లు రాయండి. ఇక్కడ చూడండి. మొగ్గ, మగ్గం, ముగ్గు, తల, బొగ్గు, మగ్గు. తర్వాత వచ్చేసి ఇక్కడ ముగ్గు వేసి నచ్చినటువంటి ముగ్గుని వేయమన్నారు. నాకు నచ్చినటువంటి ముగ్గుని ఇక్కడ వేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలను జతపరచండి అని ఇవ్వడం జరిగింది. అక్కకు లగ్గం కుదిరింది అంటే పెళ్ళి కుదిరిందనమాట. బావి దగ్గర బొక్కెన ఉన్నది. బొక్కెన అంటే బావి కాడ బొక్కెన అంటే బకెటా ఏమో తెలీదు. తర్వాత వచ్చేసి రవి బిగ్గరగా అరిచాడు. గులాబీ మొక్క మొగ్గ వేసింది. మా ఊరు నల్గొండ. ఈ విధంగా వచ్చేసి వాక్యాలని జతపరిచి ఆ యొక్క ఖాళీలు ఇచ్చినటువంటి వాటిల్లో మీరు దీన్ని సెంటెన్స్గా రాయండి, అంటే వాక్యాలుగా రాయండి. Thank you very much.